రేవంత్ రెడ్డి ఖబర్దారు, నువ్వు అన్ని కళ్ళబల్లి మాటలు చెప్పి ఇవాళ ప్రజలకు వచ్చేటువంటి పథకాలు ఇవ్వకుండా రైతులకు రుణమాఫీ చేస్తాను మోసం చేస్తేవి, రైతులకు రైతు భరోసా ఇస్తాను మోసం చేస్తేవి. అంటే మరి వానాకాలం రైతు భరోసా ఇవ్వపోతేవి, యాసంగ భరోసా ఇవ్వపోతేవి, మళ్ళీ ఇప్పుడు వచ్చి కొత్తగా మళ్ళీ రైతు భరోసాకు అప్లై చేసుకున్నామంటావు. అరే ఇదెక్కడ దుర్మార్గం, ఇదెక్కడ అన్యాయం? అసలు నువ్వు ఎన్ని ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తావా? నీ అబద్ధాల అబద్ధాలలో పుట్టినావు నువ్వు. కాంగ్రెస్ అంటేనే కరువు, కాంగ్రెస్ అంటేనే అబద్ధం, కాంగ్రెస్ అంటేనే పచ్చి మోసం. నువ్వు ఆ రోజు అబద్ధాలు చెప్పి గద్దెనెక్కి ఈ రోజు ప్రజల్ని ఎండలకి తిప్పుకుంటా ముప్పు తిప్పలు పెట్టుకుంటా ఒకరోజు గ్రామ సభ అంటావు, ఒకరోజు ప్రజాపాలన అంటావు, ఒకరోజు ఇంకో సభ అంటావు. ఏంది ఇదంతా పరిస్థితి? నీకు ఇచ్చే ఇష్టం ఉంటే ఇవ్వు, లేకుంటే చేత కాదంటే నాతో చేత కాని ప్రజలతో ముక్కు నాకు రాయని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు పదే పదే సార్లు ఇవన్నీ దరఖాస్తులు తీసుకొని తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నావు రైతులను, ప్రజలను. ఎక్కడ నువ్వు ఇచ్చిన రుణమాఫీ అంటే ఎలా ఒక్కొక్క గ్రామంలో కూడా ఇరవై మంది కూడా రుణమాఫీ కాలేదు రెండు లక్షల లోపు. మరి ఆ రోజు ఎన్నికల హామీలో రెండు లక్షల రుణమాఫీ ఇస్తానని చెప్పినా ఇవ్వలేదు. ఏది పరిస్థితి అని ఇవాళ గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా తక్షణమే రేషన్